Welcome to R Telugu media. Nalgonda జిల్లా అఖిల భారత యాదవ మహాసభ మహిళా సెల్ తెలంగాణ రాష్ట్ర సెక్రటరీగా దేవరకొండ నియోజకవర్గానికి చెందిన మున్సిపల్ కౌన్సిలర్ కొండ్ర మల్లీశ్వరి శ్రీశైలం యాదవ్ను నియమించారు. తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు బొంతు శ్రీదేవి యాదవ్ నియామక పత్రం అందజేశారు. నూతనంగా నియామకమైన కొండ్ర మల్లీశ్వరి శ్రీశైలం యాదవ్ను దేవరకొండ యాదవ సంఘం ప్రముఖులు పూలమాలలతో, శాలువలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. మహిళా మోర్చా ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలతో పాటు మహిళా సమస్యలపై పోరాడుతూ మహిళలకు న్యాయతపై ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా యాదవ సంఘం పెద్దలతో సలహాలు, సూచనలు తీసుకుంటూ యాదవ సంఘం బలోపేతానికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి నక్కా వెంకటేష్ యాదవ్, మాజీ ఎంపీపీ ముత్యాల సర్వయ్య యాదవ్, చందంపేట మండల అధ్యక్షులు శవ్వ నారాయణ, నేరేడుగుమ్ము మండల అధ్యక్షులు గడ్డం వెంకటయ్య, నగర అధ్యక్షులు బచ్చనమోని వెంకటయ్య యాదవ్, విద్యావంతుల వేదిక అసెంబ్లీ కన్వీనర్ నేతల వెంకటేష్ యాదవ్, మాజీ టౌన్ ప్రెసిడెంట్ శవ్వ వెంకటయ్య యాదవ్, మండల అధ్యక్షులు మాడెం రాములు యాదవ్, డిండి మండల మాజీ అధ్యక్షులు నక్క వెంకట్ యాదవ్, మాజీ ఎంపీటీసీ ముత్యాల శేఖర్, నల్లగాసు విజయ్ కుమార్, సీత శ్రీను, ఉడత సలేశ్వర్, గడ్డం రమేష్, జక్కుల శ్రీనివాసులు, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
చిన్న అన్ని మీటింగులకు పోవాలి, మీటింగులకు పోయి మాట్లాడాలి. అమ్మో మాట్లాడితే నాకేమవుతుందో, నేనేం మాట్లాడుతున్నా అంటే అనేది కాదు. ఒకసారి తప్పు మాట్లాడవచ్చు, ఒకసారి రైట్ మాట్లాడవచ్చు. మాట్లాడితేనే భాష ముందుకు పోతున్నా తప్ప మాట్లాడకపోతే అక్కడనే కూర్చొని ఉంటారు. ఆమెకు రావటం మన మండల బిడ్డ, మన ఆడబిడ్డ, మన జిల్లా బిడ్డ, మన కులానికి గర్వకారణంగా కూడా చెప్తున్నాం. ఆమె ఇంకా వివిధ హోదాల్లో పైకి ఎదగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అఖిల భారత మహాసభ రాష్ట్ర మహిళా కార్యదర్శి మా కొండ్ర మల్లేశ్వరి, మరోవైపు మన శ్రీశైల యాదవ్ గారిని నియమించడం మా నియోజకవర్గం తరఫున, మా మండలం తరఫున మరి రాష్ట్ర నాయకులందరికీ, జిల్లా నాయకులందరికీ, ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు చేస్తున్నాను. మల్లేశ్వరి మరి మారుమూల ప్రాంతం నుంచి పుట్టిన విలేజీ డెడ్డి ఘనపురం విలేజీ, ఆమెని అత్తగారిల్లు గాగిల్లాపురం. మరి ఉండుకుంటూ కూడా వాళ్ళ యొక్క మంచితనం, వాళ్ళ యొక్క అనుభవం ప్రకారం మరి దేవరకొండ టౌన్లో కౌన్సిలర్గా గెలిచి మరి అంచెలంచెలుగా మరి ఈరోజు రాష్ట్ర స్థాయిలో మహిళా కార్యదర్శి ఇవ్వడం అది మా దేవరకొండ నియోజకవర్గం నుండి అన్న సర్వన్న చెప్పినట్టుగా మంచి పదవులు. మరి నల్గొండ జిల్లాలో కూడా మరి ముచ్చర్ల ఏడుకొండల గారికి పదవి రావడం, అలాగే అతడు ఆ జిల్లాలో ఉండటం వల్ల మరి మా వాళ్ళను కూడా రాష్ట్ర స్థాయిలో తీసుకుపోవడం మాకెంతో గర్వకారణం. మరి ఈ ప్రక్రియ కూడా
నా ధన్యవాదాలు శ్రీదేవక్క అధ్యక్షురాలకి, ఈశ్వరక్క అధ్యక్షురాలు, గౌరవ అధ్యక్షురాలు, నాతోటి ఇంకా నలుగురు ఉన్నారు, వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్న సోదరులందరికీ నాకు తెలిసి తెలియక మాట్లాడినా కూడా క్షమించండి, మీరందరికీ శుభాకాంక్షలు. ఒకటి, నన్ను నమ్ముకొని నాకు ఇచ్చిన పెద్దక్క శ్రీదేవక్క, సరే నా గురించి ఏం తెలుసుకుందో నాకు తెలియదు. మా వాళ్ళు కూడా ఇక్కడ అందరు ఉన్నారు, బాబాయ్ ఉన్నాడు, అందరికీ నాకు అంతా మామలు, వీళ్ళంతా నా చుట్టాలే, నా సోదరులంతా. కాబట్టి నేనేమనేదంటే ఎవరిచ్చినో ఏమో తెలియదు, నాకు తెలియకుండా ఇచ్చిర్రు ఈ పదవి. కాబట్టి వీళ్ళని ఏదైనా సరే నేను తప్పులుంటే క్షమించి నేను పెద్దలు వీళ్ళు పెద్దల ద్వారా నేర్చుకుంటా. ఏమైనా ఉన్నా కూడా తెలిసి తెలియక ఏదైనా చేసినా వీళ్ళ ద్వారా పెద్దల ద్వారానే నేను ముందుకెళ్తా అని చెప్తున్నాను.
అన్న కొంచెం ఆయన కూడా వాడా అన్న నువ్వు దగ్గరకుండు. ఈయన
అది కూడా చేయించుకొచ్చారా?
పెళ్ళి అయిపోయినా ఇద్దరు రిసెప్షన్ లెక్కనే ఉంది.
లేదు, ఒక్కొక్కరు కప్పిన వాళ్ళు మేము పైకి వస్తుంటాం, మీరు కిందకి రారు.
అది కలిపి అక్క మీద.
రైట్. ఇటు పక్కన ఎక్కడన్నా ఆహా, ఇక్కడ ఇక్కడ అంతేనా? ఒక్క నిమిషం.
చేసుకోవాలి, మనం ఫోటోలు తీసుకుంటే అవుతాయి.
న్యూస్ పంపాలి మళ్ళీ.
ఎలా కాబట్టి రేపిద్దాం.
రేపిస్తే లాభం, దాని టేస్ట్ మారుతుంది రేపిస్తే.
ఇటు చూడరు అంటాడా?